బీద విధవరాలు ప్రేమ ఎంత గొప్పది, ప్రభువు కొరకు తనను తాను అప్పగించుకున్నది.
చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం.
బీద విధవరాలు ప్రేమ ఎంత గొప్పది, ప్రభువు కొరకు తనను తాను అప్పగించుకున్నది. ఏదో కావాలని ప్రార్థించక తానే జీవనాన్ని సమర్పించగా, బీద విధవరాలు ప్రేమ ఎంత గొప్పది, ప్రభువు కొరకు తనను తాను అప్పగించుకున్నది. ఒంటరితనమేమో ఎవరూ లేరేమో, బాధను దిగమింగి బ్రతుకుచున్నది. చీకటి లోకముపై ఆశలు అనగారి బీదరికములోనే మ్రగ్గుచున్నది. ఒంటరితనమేమో ఎవరూ లేరేమో, బాధను దిగమింగి బ్రతుకుచున్నది. చీకటి లోకంపై ఆశలు అనగారి బీదరికములోనే మ్రగ్గుచున్నది. నడి సంద్రాన మిగిలిన నావా ఎటు పోతుందో ఎరుగదు త్రోవా. దేవుని విలువ ఎరిగిన అతీవా ఆయన పనికై చూపెను చొరవ. ఏదో ఇవ్వమని శోధించక తానే జీవనాన్ని త్యాగమిచ్చగా, బీద విధవరాలు ప్రేమ ఎంత గొప్పది, ప్రభువు కొరకు తనను తాను అప్పగించుకున్నది. బీద విధవరాలు ప్రేమ ఎంత గొప్పది, ప్రభువు కొరకు తనను తాను అప్పగించుకున్నది. ఏదో కావాలని ప్రార్థించక తానే జీవనాన్ని సమర్పించగా, బీద విధవరాలు ప్రేమ ఎంత గొప్పది, ప్రభువు కొరకు తనను తాను అప్పగించుకున్నది. హల్లెలూయా.
అయ్యా ఈ ఉదయకాల ప్రార్థన చేస్తున్న బిడ్డలకు ప్రభా, అయ్యా నీకే చేసుకున్నాయన నా తండ్రి. అయ్యా జ్ఞాపకం చేసుకో ప్రభువా. అయ్యా సహాయం చేయమని అడుగుతున్నావు నాయన. అయ్యా ఇదిగో నాయన నీకు వందనాలు ప్రభువా.
అయా ఇదిగో నాయనా, ఎంతమంది అంశాల కొరకు నాయనా ప్రభా నిన్ను స్తుతించి ఆరాధించే వారికి నాయన బలపరచమని నీ తండ్రి అడుగుతున్నామయ్యా. అయ్యా నీ సహాయం మాకు దయచేయనాయనా. దేవా మీటింగులో నువ్వు ఉండు ప్రభా. అయా ఇక్కడున్న ఎంతమంది రెండు దినాలు కార్యకుల మీటింగుల్లో ప్రభా దేవా నువ్వు సహాయం చేయమని అడుగుతున్నామయ్యా. దయగలిగిన దేవా నీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్ముడా నువ్వు సహాయం చేయ్యా. యేసయ్య, ఇదిగో ఇక్కడ సాతాను క్రోధము చీకటి శక్తులను బంధించయ్యా. దేవా నువ్వు సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి. దేవా నూతన స్థలంలో నిర్మాణం నువ్వు సహాయం చేయ ప్రభా. అయా నువ్వు సిద్ధపరచు నాయనా. దేవా నీకేమి సాధ్యమైతే అసాధ్యం ఏమీ లేదు ప్రభా. దేవా సాధ్యపరచు నాయనా. అయా మనుషుల వల్ల ఏమీ కాదు ప్రభా. దేవా నువ్వు సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి. దేవా నీకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకున్నామయ్యా. అయ్యా ఇదిగో చిన్న ప్రార్థన ఆలకించమని యేసయ్య పరిశుద్ధ నామాన్ని బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి.
ఆమేన్. స్తోత్రం చెప్దాం.
కలుగును గాక. చేరి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మనల్ని ప్రేమించి దినదినము దేవుని సన్నిధికి వచ్చే అవకాశాన్ని మనకిచ్చినందుకు మనం ఎంతగానో రుణస్థులమై ఉన్నాం. బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో నుంచి అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము, అందరు మీ బైబిల్ తీసి చూడండి. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నేను చదువుతాను, అందరు మీ బైబిల్ గ్రంథంలో మీరు చూడండి. అపోస్తుల కార్యములు పదహారవ అధ్యాయము పదమూడవ వచనాన్ని నేను చదువుతున్నాను. విశ్రాంతి దినమున గవిని దాటి నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుచుంటిమి. అప్పుడు లూదియాను దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తూతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయము తెరిచెను గనుక పౌలు చెప్పిన మాటలు ఎందు లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మల్ని బలవంతము చేసెను. దేవుని వాక్యములో దినదినము దేవుని వాక్యం ద్వారా దేవుడు మనల్ని బలపరుస్తున్నందుకు మనం ఎంతగానో వినే అవకాశం ఇచ్చాడు. అందుకొరకే మనం ఎంతగానో వందనస్తులమై ఉన్నాం. గత రాత్రి కొర్నేలి గురించి మనం చెప్పుకున్నాం. కొర్నేలి మరి అన్ని కలిగి ఉన్న రక్షణ విలువైన విషయాన్ని దేవుడు కొర్నేలికి అర్థం చేశాడు. అలానే ఈ దినము ఒక సందర్భాన్ని మనం చదువుకున్నాం. ఇక్కడ లూదియాను ఒక ఒక స్త్రీ వినుచుండెను, లూదియాను ఒక స్త్రీ ఉన్నది అని పదమూడవ వచనాన్ని మనం చదువుకుంటున్నాం. విశ్రాంతి దినమున నదీ తీరమున ప్రార్థన జరుగుననుకొని అని రాయబడింది. ఈ స్త్రీ ఆ ఫిలిప్పీ పట్టణానికి సంబంధించిన వ్యక్తి. పౌలు పరిచర్య చేస్తూ అనేక గ్రామాలకి, ప్రాంతాలకి, ప్రదేశాలకి తిరుగుతూ ఈ ఫిలిప్పీ పట్టణానికి వచ్చినప్పుడు ఫిలిప్పీ పట్టణంలో సముద్ర తీరమున ప్రార్థనా కూటం జరుగుతుంది. ఎక్కడ జరుగుతుంది? సముద్ర తీరమున. సముద్ర తీరమున ప్రార్థన జరుగును అనుకుని అక్కడికి వచ్చినప్పుడు కొంత కొంతమంది మనుషులు అక్కడ చేరి ఉన్నారు. చేరిన సందర్భంలో పౌలు వారికి వాక్యం చెప్తూ ఉన్నాడు. ఈ ప్రార్థనా కూటానికి మనందరం చేరి ఉన్నట్లుగా ఆ ప్రార్థనా కూటానికి లూదియ అని ఒక స్త్రీ వచ్చింది అక్కడికి. ఆమె ఎటువంటి వ్యాపారం చేస్తుందో పరిశుద్ధాత్మ దేవుడు ఆమె యొక్క వ్యాపారాన్ని గురించి రాయించాడు. ఆమె ఎటువంటి వ్యాపారం చేస్తుందంట? ఊదారంగు పొడిని అమ్ముతూ తైర పట్టణస్థురాలు. ఊదారంగు పొడి అంటే ఆమె ఒక వ్యాపారవేత్త అని మనం ఇక్కడ చదువు చదువుకోవచ్చు. ధనవంతులు ఊదారంగు వస్త్రములు వేసుకుంటారు. ఈ ఊదారంగు పొడి అనేది ఒక మంచి వర్తకము లాంటిది, మంచి వ్యాపారం చేస్తుంది ఈమె. ఈమె వ్యాపారం చేస్తూ ఉన్నా కానీ దేవుని సన్నిధిని పోగొట్టుకోలేదు. దేవుని సన్నిధి పోగొట్టుకోకుండా దేవుని సన్నిధిలో వచ్చి కూర్చున్నది. ఈమెలో ఉన్న మంచి లక్షణాల గురించి మనం ఆలోచన చేస్తే ఈమెలో కొన్ని లక్షణాలు నేను చదువుతున్నాను చూడండి. ఈమె విశ్రాంతి దినమును గైకొన్నది. ఏం గైకొందంట ఈమె? విశ్రాంతి దినమున గైకొన్నది. ఇంకా అక్కడ ఏమని రాయబడిందంటే దేవుని వాక్యాన్ని ఆమె వినుచూ ఉండెను అని రాయబడింది. ఏమింటుందంటే ఈమె దేవుని వాక్యాన్ని వినుచూ ఉండెను. ఇంకా ప్రభు ఆమె హృదయము తెరచెను కనుక ప్రభు మరి ప్రభు హృదయము తెరిచిన తర్వాత దేవుని మాటలందు ఆమె లక్ష్యం ఉంచింది. ఇంకా పదిహేనో వచనం చూసినట్లయితే నేను ప్రభువునందు విశ్వాసము కలదానని అని తాను గురించి తాను దైవజనులకి పరిచయం చేసుకుంటుంది. ఏమని పరిచయం చేసుకుంటుంది? నేను ప్రభువునందు విశ్వాసము కలదానని ఎంచితే మీరు నా ఇంటికి వచ్చి ఉండుడని మమ్మల్ని వేడుకొని బలవంతము చేసినని రాయబడి ఉంటుంది. ఈమె గురించి కొన్ని మంచి లక్షణాలు మనం చదువుకొని ఉన్నాం, మంచి విషయాలు చూడండి. మన గురించి పరిచయం చేయాలంటే ఏమైనా మంచి అనేది మనం సంపాదించుకున్నామా లేదా? మన గురించి ఏదైనా ఒక మంచి ఇతరులకు చెప్పాలి అంటే ఫలానా ఆమె చాలా ప్రార్థన చేసిద్దండి, ఆమె మాట తీరు కానీ మంచిగా ఉండిద్దండి, ఆమె యొక్క పలకరింపు చాలా బాగుంటుందండి, లేకపోతే ఇంకేదైనా సంథింగ్ మన గురించి ఏదైనా మంచి విషయాలు మన గురించి చెప్పాలంటే ఏదైనా మనం సంపాదించుకున్నామా లేదా అనేది నా మటుకు నేను మీరందరూ కలిసి మనందరూ కలిసి ప్రశ్నించుకోవాల్సిన విషయం. ఇక్కడ ఈ లూదియ స్త్రీ గురించి కూడా మంచి విషయాలు ఆమె జీవితంలో ప్రారంభంలో మనకి కనిపిస్తూ ఉంటది. ఆమె విశ్రాంతి దినమును గౌరవించింది, మరి దేవుని వాక్యాన్ని వినుచూ ఉండెనని రాయబడింది. దేవుని వాక్యం వినడం ద్వారా ఆమె జీవితంలో జరిగిన మొ-, మొట్టమొదటి ఆశీర్వాదాన్ని గురించి మనం, మనం తెలుసుకోవచ్చు. అది ఏమిటంటే, ఆమె దేవుని వాక్యం వింటున్నప్పుడు ప్రభు ఆమె హృదయాన్ని తెరిచాడంట. ఏం చేశాడంట చెప్పండి? ఎప్పుడు తెరిచాడు? దేవుని వాక్యం వింటున్నప్పుడు ప్రభు ఆమె హృదయాన్ని తెరిచాడు. మరి దేవుని వాక్యం విన-, వినకపోతే హృదయం ఎప్పుడు తెరవబడదు. అంటే దేవుని వాక్యం అనేది మన హృదయాన్ని, మన మనసుని, మన కళ్ళును, మన మనోనేత్రాలను కూడా తెరిపించింది. దేవుని స్తోత్రం చెప్దాం. ఎందుకంటారు అంటే దేవుని వాక్యంలో శక్తి ఉందని. దేవుని వాక్యం బలమైనది, దేవుని వాక్యం సజీవమైనది కనుక అది మన హృదయాన్ని, మన మనసుని, మన మనోనేత్రాలను తెలిసింది. అంటే దేవుని వాక్యము మనకి ఇంకిత జ్ఞానాన్ని బోధిస్తుంది. దేవుని వాక్యము మనం ఎవరమో, మనం ఎలాంటి వారమో, ఎలా నడుచుకోవాలో, ఎలా నేర్చుకోవాలో, ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, ఎలా మాట్లాడాలో దేవుని వాక్యం మనకి నేర్పిస్తుందండి. దేవుని వాక్యము నేర్పించినంతగా బయట ఏ గ్రంథాలు మనకి నేర్పించవు. దేవుని వాక్యము నేర్పించిన జ్ఞానము మరి ఏ గ్రంథాలు చదవటం ద్వారా మనకు రాదండి. దేవుని మాటలు వినుట ద్వారానే దే మరి గొప్ప మేలుని, ఆశీర్వాదాన్ని మనము ఆ, పొందుకోవచ్చు. ఈమె కూడా ప్రభు మాటలు వింటూ ఉన్నప్పుడు ప్రభు ఆమె హృదయాన్ని తెరిచాడంట. మనము మన హృ-, దేవుని మాటలు వింటున్నప్పుడు మన హృదయం తెరవబడాలని ముందు మనం ప్రార్థన చేసుకోవాలండి. ఇక్కడ ఆమె గురించి ఒక మాట రాయబడింది, ఈమె దైవభక్తి గల స్త్రీ అని ఇక్కడ రాయబడింది. ఈమె ఎటువంటిదంట? ఈ దైవభక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. అంటే దైవం పట్ల భక్తి ఉన్న స్త్రీ ఈమె. అందుకే ప్రార్థనకు వచ్చింది. ప్రార్థనకు వచ్చడం మాత్రమే కాదు, ఈమె జాగ్రత్తగా దేవుని వాక్యం వింటుంది. చాలా మంది ఉన్న మైనస్ ఏంటంటే దేవుని సన్నిధికి వచ్చి దేవుని వాక్యం ఏం చెప్తుందో అని మనసు పెట్టకపోవడం. దేవుని వాక్యము అది నాకును నా కుటుంబానికి నా జీవితానికి ఉపయోగపడే మాటలు బోధించబడుతున్నప్పుడు, శక్తివంతమైన మాటలు అని మనం ఒప్పుకుంటున్నప్పుడు, చాలా విలువైన మాటలు అని మనం ఒప్పుకుంటున్నప్పుడు అది ఏం చెప్తుంది దేవుని వాక్యం, నా జీవితానికి అవసరమైంది కదా దేవుని వాక్యం, కనుక నేను జాగ్రత్తగా మనసు పెట్టి వినాలి అని ఆమె తీర్మానం చేసుకుంది. మనం అలా తీర్మానం చేసుకోవాలి. దేవుని వాక్యం అనేది చాలా చాలా మంది కాలక్షేపం చేస్తూ ఉంటారు. వాక్యం వాక్యం చాలాసేపు చెప్తారండి, మీరు కూర్చోలేమండి అన్నట్లుగా ఉంటా ఉంటారు. చాలా మంది సభలకు వచ్చినా ప్రార్థనకు వచ్చినా దేవుని వాక్యం మీద మనసు పెట్టరు. అది విలువైన విషయం అనేది వాళ్ళకి అర్థం కాల. దేవుని వాక్యం విలువైనది, ఇది వినడం ద్వారా నాకు జ్ఞానం వచ్చింది, నా జీవితానికి అవసరమైనది అనే విషయాన్ని వారికి అర్థం కాని కారణం చేతనే దేవుని వాక్యం వినలేరు. ఏమైతే దైవభక్తి కలిగిన స్త్రీ అని మనం చెప్పుకుంటున్నాం, ఈమె దేవుని వాక్యం వినడం ద్వారా దేవుడు ఆమె హృదయాన్ని తెరిచాడు. హృదయాన్ని తెరిచినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే, హృదయాన్ని తెరిచినప్పుడు పౌలు చెప్పిన మాటలు ఎందుకు లక్ష్యం ఉంచిందని. మన హృదయం తెరవబడిన తర్వాత, మన మనోనేత్రం తెరవబడిన తర్వాత మనం దేవుని వాక్యం మీద ఇంకా లక్ష్యం పెడతాం. లక్ష్యం పెట్టడం అంటే ఏంటి? లక్ష్యం పెట్టడం అంటే ఏంటి? అసలు నా మాట అంటే నీకు లెక్క లేదు, నా మాట అంటే నీకు లెక్క జావలేదు అంటా ఉంటారు కదా. నా మాట అంటే మీరు లెక్క చేయట్లేదండి వీడు అంటే, లెక్క చేయట్లేదంటే ఏమా అని అర్థం? కొట్టు పారేస్తున్నారు, వింటలేదని, తృణీకరిస్తున్నారనే కదా అర్థం. కానీ ఇక్కడ దేవుని మాటల యందు ఆమె లక్ష్యం ఉంచెను. అంటే ఏది చెప్తున్నాడో దేవుని వాక్యం, ఏ మాటలు చెప్తున్నాడో దేవుని వాక్యం, అది తన జీవితంలోనికి తీసుకుంది. హల్లెలూయా. తన జీవితంలోనికి తీసుకుంది. అది లక్ష్యం పెట్టడం అంటే అది, లక్ష్యం చేయటం అంటే అది. తన జీవితంలోనికి తీసుకున్న తర్వాత అక్కడ జరిగిన సందర్భం ఏంటంటే పదిహేనవ వచనంలో ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసం పొందిరి. లక్ష్యం వచ్చిన తర్వాత జరిగిన కార్యం ఏంటంటే ఇంక రక్షణ పొందకుండా ఉండలేకపోయిందండి. దేవుని సన్నిధికి వచ్చింది, వినుచుంది, లక్ష్యం ఉంచింది, మారు మనసు పొందకుండా తిరిగి వెళ్ళలేదండి ఆమె. అంటే అక్కడ కుటుంబం ఉంది అని రాయబడలేదు, కానీ ఆమె ఒక్కతే అని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు పరిచయం చేశాడు. మరి ఆమెను ఆమె ఇంటి వారును బాప్తిసం పొందిరి అని ఉంది. మరి కుటుంబం ఎలాగొచ్చింది అక్కడికి? నేను అనుకుంటున్నాను దేవుడు నాకు అర్థం చేసింది, తాను పొందిన రక్షణ వెంటనే కుటుంబానికి తెలియజేసిందండి. అయ్యా దైవజనులు వచ్చారు, నాకు అవసరమైనది బోధించారు, ఇది మనకినూ అవసరమైనదే, మన కుటుంబానికి కూడా ఇది అవసరమైనదే, కనుక మీరు దైవజనుల ఎదుకు రావాలని చెప్పేసి వారు దైవజనుల దగ్గరికి కుటుంబాన్ని తీసుకొని వచ్చినప్పుడు వా ఆమెయు ఆ ఇంటి వారిను ఆ గడిలోనే, ఎప్పుడండి ఆ గడిలోనే ఆ సమయాన్ని వారు వినియోగించుకున్నారు. ఆ కుటుంబం ఇంకా సమయం పోతే రాదేమో అనుకున్నారు, కానీ ఆ సమయంలో వినియోగించుకున్నప్పుడు అక్కడ జరిగిన కార్యం ఏంటంటే ఆ ఆమెయు ఆమె ఇంటి వారిని బాప్తిసము పొందిరి. బాప్తిసము పొందిరి. ఎంత గొప్ప ఆశీర్వాదంలోనికి నడిపించబడిందండి. ఇదంతా అనుకున్నంత తేలిగా జరగలేదు. ఎందుకంటే మన శరీరం మనకి ఎప్పుడు ఏం చదువుతూ ఉంటది, ఎప్పుడు మన వెనక్కి లాగుతూ ఉంటది, ఎప్పుడు దేవుని విషయాల్లో అస్సలు ఆసక్తిగా ఉండనివ్వదు మన శరీరం. ఒప్పుకుందామా ఈ మాటని?
దేవుని విషయాలు అస్సలు ఆసక్తిగా ఉండలేదు. ప్రార్థన చేసే విషయాల్లో కానీ, దేవుని దగ్గర కూర్చునే విషయాల్లో కానీ ప్రార్థన చేసుకుందాం అనుకునే అప్పుడే స్టార్ట్ అవుతాయి ఆవలింతలు. ఎప్పుడు లేని నీరసం, ఎప్పుడు లేని బలహీనత, ఎప్పుడు అసలు మనం ఎంతో రోగిష్ఠులు అయిపోతాం అప్పటికప్పటికే. ఇదంతా దుష్టుడు చేసే కార్యాలు. ఈమె ఆసక్తితో వాక్యం అనేది, శ్రద్ధగా వాక్యం అనేది వెంటనే కుటుంబానికి రక్షణ సువార్తను అందించిందండి. తన కుటుంబానికి అందించిన రక్షణ సువార్త పౌలు చెప్పే మాటలేమో కానీ ఈమె చెప్పిన మాటలు విని ఆ కుటుంబంలో రక్షణ పొందారు. ఇంకా మనం చదువుకున్నట్లయితే ఆమె వెంటనే దైవజనులు తన ఇంటికి తీసుకొని వెళ్ళింది. నేను ప్రభువునందు విశ్వాసం కలదానని మీరు ఎంచితే, నేను విశ్వాసం ఉంచానని, ప్రభువునందు విశ్వాసం ఉంచానని దైవజనులారా మీరు తలంచితే మీరు నా ఇంటికి వచ్చి వినుడు. అంటే దైవజనులు తన ఇంటికి తీసుకువెళ్ళాలని మంచి ఆలోచన ఆమెకు వచ్చిందండి. రక్షణ పొందిన తర్వాత ఆమె దైవభక్తి అని ఒక మంచి వ్యాపారస్తురాలని విన్నాము. ఆమెకి ఎంతో కొంత జ్ఞానం ఉండబట్టే కదా వ్యాపారం చేస్తుంది, అవునంటారా కాదా? ఏం తెలివిలైతే వ్యాపారం చేసిద్దా? ఏమి ఆలోచనలు అయితే వ్యాపారం చేసిద్దా? అంటే కుటుంబం పట్ల ఒక బాధ్యత కలిగిందనే కదా ఒక వ్యాపారం చేస్తుందంటే, కుటుంబం పట్ల ఒక బాధ్యత ఆలోచన కలిగిందనే కదా అర్థము. ఇప్పుడు వ్యాపారం చేస్తుంది, జ్ఞానం లేనిదేం కాదు, ఆలోచన లేనిదేం కాదు, బాధ్యత లేనిదేం కాదు. ఏ ఏది అవసరమో తన కుటుంబానికి ఆ ఇది రక్షణ సువార్త అవసరమని గ్రహించింది. వ్యాపారం అవసరం నా కుటుంబానికి, పని చేసే అవసరం నా కుటుంబానికి, బాధ్యతగా పనిచేస్తే ఆర్థికంగా నా కుటుంబం బలపరచబడింది, అది అవసరము. అంతకంటే విలువైన రక్షణ అవసరం అని గ్రహించిందండి. వెంటనే దైవజనులు తీసుకొని వెళ్ళింది. ఇది నాకు అవసరం అయ్యా, నా కుటుంబానికి అవసరము, కనుక దైవజనులారా నా ఇంటికి రండి, నా ఇంటికి రావటం ద్వారా నా కుటుంబం కూడా రక్షణ పొందిద్దండి. దేవుని స్తోత్రం చెప్దాం. ఎందుకు దేవుని స్తోత్రం చెప్పాలంటే, లూదియ తన ఇంటికి తీసుకెళ్ళినప్పుడు అక్కడ జరిగిన కార్యం ఏంటంటే, ఆమె ఇంట్లో ఒక సంఘాన్ని ఏర్పరచుకుందండి. ఆమె ఇంట్లో ఏం చేసింది? సంఘాన్ని ఒక్కతో ప్రారంభమైంది. తర్వాత తన కుటుంబాన్ని పెట్టుకుంది. తన కుటుంబం తర్వాత తన ఇంట్లో ఒక సంఘాన్ని నిర్మించగలిగింది ఒక స్త్రీ. మాకేం కుదిరిద్దండి, మాకేం చేతవిద్దండి, ఇది అంటూ మనకి చేతవు. కానీ అసలు దేవుని పట్ల ఆసక్తిగా ఉండటం అనేది మనం నేర్చుకోవాలండి. ఆత్మల పట్ల భారం కలిగి ఉండాలని ఒక ఆలోచన మనకు ఉండాలి. ఆ తిమోతి పత్రికలో మరి ఒక మాట ఉంటది, అందరూ ప్రభు మరి సొంత కార్యములే చూచుకుంటున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములు చూడరు అంటది. అందరూ మన సొంత మన జీవిత కాలం అంతా మన సొంత కార్యములు చూసుకుంటే ప్రభు పని ఎప్పుడు చేస్తామండి? ప్రభు ఎందుకు పిలిచాడు, ఎందుకు రక్షించాడు మనల్ని, ఏ విధి ఏ ఉద్దేశంతో దేవుడు మనల్ని పిలిచాడు అది మర్చిపోయి మన కుటుంబ భారములతోని మనము మనం చింతిస్తున్నాం. కానీ దేవుని యొక్క ఉద్దేశం మనం తెలుసుకోలేకపోతున్నాము. ఒక దైవజనుని గురించి నేను చదివినప్పుడు నా హృదయం చాలా భారంగా నింపబడింది. ప్రార్థన చేసుకున్నాను. ఒక దైవజనుని గురించి ఏమని నేను చదివానంటే, ఆ దైవజనుడు ప్రాంతాలకు గ్రామాలు తిరిగి సేవ చేస్తూ, మరి గుర్రపు బండి మీద సేవ చేస్తూ అనేక ప్రజలకు వాక్యం చెప్తూ ఉన్న సందర్భంలో దైవజనుడు చాలా అలసిపోయి ఇంటికి వచ్చాడంట. చాలా అలసిపోయి ఇంటికి వచ్చిన తర్వాత ఇతని వాక్యం వినటానికి ఒక వ్యక్తి చాలా దూరం నుండి వచ్చాడంట. ఈ యొక్క దైవజనుడు అడ్రస్ దొరక చాలా చాలా దూరం తిరిగి మరి చివరికి ఇతని అడ్రస్ కనుక్కొని ఆ ఇంటికి వచ్చినప్పుడు అప్పుడే ఆ దైవజనుడు చాలా సుదీర్ సుదీర్ఘమైన ప్రయాణం చేసి ఇంటికి వచ్చాడంట. ఇంటికి వచ్చి ఆ ఇంటికి వచ్చినప్పుడు చాలా అలసిపోయి ఉన్నాడంట దైవజనుడు. ఆ వ్యక్తి అన్నాడంట, అయ్యా నీ కోసం చాలా రోజుల నుండి గుర్రపు బండి మీద వెతుకుతూ వెతుకుతూ వచ్చాను. అప్పుడు అవే కదా ప్రయాణ సాధనాలు, గుర్రపు బండి, మరి ప్రయాణాలు కనుక్కోవడం మరి అది కష్టమైన పని కనుక అడ్రస్ కనుక్కోవడం, మరి నేను అడిగి అడుగుతూ అడుగుతూ వచ్చాను. ఈ రోజు నేను చేరుకున్నాను. నాకు ఒక్క మాట దేవుని మాట చెప్పవా అని ప్రాధేయపడుతున్నాడంట దైవజనుడి. అయ్యా నేను చాలా సువార్త చేసి చాలా సుదీర్ఘ మరి ప్రయాణం చేసి వచ్చాను, నా వల్ల అయితే ఇప్పుడు కాదని ఆ దైవజనుడు చెప్తున్నప్పుడు ఆ వ్యక్తి అన్నాడంట, కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడుతున్నంట, నేను నువ్వు చెప్పే మాటలు వినటానికి నేను వచ్చాను, నువ్వు చెప్పే మాటల ద్వారా చాలా మంది విని వాక్యం విని దర్శించబడ్డారంట, నువ్వు చెప్పే మాటలు నాకు కావాలి, నువ్వు వాక్యం చెప్తావంట, వాక్యం ద్వారా నువ్వు మరి అనేకుల్ని బలపరిచ రక్షణలోనికి నడిపించావంట, నువ్వు చెప్పే మాటలు నేను వినాలని ఆ వ్యక్తి బతిమలాడుతున్నప్పుడు ఒక చిన్న క్యాండిల్ వెలిగించి ఆ దైవజెండా ఆ దైవజనుడు ఏం చేశాడంటే, ఈ చిన్న ఈ క్యాండిల్ ఆరిపోయే ఆరిపోయేంత వరకు నీకు వాక్యం చెప్తాను అని చెప్పి ఒక చిన్న క్యాండిల్ వెలిగించి అక్కడ పెట్టేసి, ఈ క్యాండిల్ ఆరిపోయేంత వరకు నేను వాక్యం చెప్తాను నీకు అని చెప్పాడంట. ఓకే దానికి ఒప్పుకుంటానని చెప్పినప్పుడు ఆ క్యాండిల్ వెలిగించి దైవజనుడు వాక్యం చెప్పడం ప్రారంభించాడంట. వాక్యం చెప్తున్నప్పుడు ఆ వింటున్న వ్యక్తికి కళ్ళం నీళ్లు ధారాపోతగా కారిపోతూ ఉన్నాయంట, కారిపోతూ ఉన్నాయంట. చివరికి ఆ క్యాండిల్ ఆరిపోయింది. దైవజనుడు ఇంకా సమాప్తం అని తల కింద పెట్టి అంతే చనిపోయాడంటండి. అయిపోయింది తన పరుగు. అంటే నేను ఎందుకు ఈ సందర్భాన్ని జ్ఞాపకం చేశానంటే, చివరి నిమిషం వరకు ఆ మిషనరీ అయిన దైవ సేవకుడు ఎవరి కొరకు పనిచేశాడు? ఎవరి కొరకు పనిచేశాడు? దేవుడి కొరకు పనిచేశాడండి. మనం ఆత్మను రక్షించింది దేనికి అంటే, మనం రక్షించిన విషయాన్ని మనం తెలుసుకోకపోతే, దేవుడు మన మీద పెట్టిన బాధ్యత మనం తెలుసుకోకపోతే మనం ఎప్పుడు కూడా ఈ యొక్క నార్మల్ స్థాయిలోనికి మనం ఉంటాం. నేను నా కుటుంబాన్ని రక్షించుకోవాలి, నేను ఇతరులకు ఉపయోగకరంగా ఉండాలి అనేది ఒక ఆలోచన మనకు రాకపోతే, ఆ యొక్క తలంపు మనకు రాకపోతే, ఈ లూదియ కూడా ఇంకా నా కుటుంబం వారు ఏం వింటారులే, ఏం తెలుసుకుంటారులే అని అనుకోలేదు. కానీ అవసరమైంది తన కుటుంబానికి అవసరమైంది తన కుటుంబానికి ఇవ్వగలిగింది. ఆమె ఇవ్వగలగటం ద్వారా ఆమె ఇంట్లో ఒక సంఘం ఉంది. మిషనరీ కూడా చివరి నిమిషం వరకు త దేవుని యొక్క పరిచర్య కొరకు తన జీవితాన్ని సమర్పించుకున్నాడు. మనము మన జీవితాలు మనకి ఆశిస్తుంది, పోషిస్తుంది. మరి దేవుడు సమస్తం ఇచ్చి మనకి బ్రతికిస్తుంది. ఎందుకంటే దేవుడు మన పని, దేవుని పని చేయటానికి ఆ విధమైన కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. అందరూ మోకరించుదాం, ప్రార్థన చేసుకుందాం. దయచేసి మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. రెండు నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. రెండు నిమిషాలు ప్రార్థన చేసుకోండి. మన వ్యక్తిగతంగా మన హృదయాన్ని పరిశీలన చేసుకుందాం. మనం దేని యందు ఆసక్తి కలిగి ఉన్నాం? దేని విషయంలో మనం ఎక్కువైన ఆసక్తిని కలిగి ఉన్నాం? దేవుని పని చేసే విషయంలో ఏదైనా ఆసక్తి ఉందా? లేకపోతే మన మన పనులే మనం చేసుకునే విషయంలో ఆసక్తి కలిగి ఉన్నామా? దయచేసి మన హృదయాన్ని స్వపరిశీలన చేసుకొని ప్రార్థన చేసుకుందాం. దేవుని సన్నిధిలో ఒప్పుకుందాం. దయచేసి మీ నోరు తెరవండి. మీ నోరు తెరిచి మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థన చేసుకుందాం. దేవా, నీవు మాకు సహాయం చేయి. ఆ మిషనరీ అయిన దైవజనుడు చివరి నిమిషం వరకు నీ పని చేయటానికి తన ప్రాణాన్ని దారిపోసాడు ప్రభా. అయ్యా, నువ్వు ఇచ్చిన ప్రాణమును తండ్రి నీ కొరకే చివరి గడియ వరకు నాయన అర్పించాడు తండ్రి. అయ్యా, త్యాగం చేసి నాయన అయ్యా అనేక ఆత్మల కొరకు ప్రయోజనకరంగా ఉన్నాడు ప్రభా. నేను నా కుటుంబానికి ప్రయోజనకరమైన దానిగా, నేను నా బంధువులకి, నా చుట్టుపక్కల వారికి అనేకులకి రక్షణ సువార్తను అందించేదానిగా నన్ను చేయి ప్రభా. నీకు వందనాలయ్యా. ఆ రీతిగా నాకు సహాయం చేయి అయ్యా. సోమరదానిగానే ఉండనివ్వద్దు, ఆత్మలు సంపాదించే విషయంలో నిర్లక్ష్యంగా ఉండనివ్వద్దు ప్రభా. ఆమె విని విన్న తర్వాత వెంటనే లక్ష్యం ఉంచిన తర్వాత అవసరమైనది గ్రహించిన తర్వాత తన కుటుంబానికి ఆ వార్త చెప్పకుండా ఉండలేకపోయింది ప్రభా. మేము అనేక మార్లు నీ వాక్యమును వింటున్నాం, మేము దర్శించబడుతున్నాం, మేము మేలు పొందుతున్నాం, మేము ఆదరించబడుతున్నాం, మేము ధైర్యపరచబడుతున్నామే. కానీ నాయన అనేకులకి ధైర్యం లేకున్నారయ్యా. అనేకులు ఇంకా చీకట్లోనే ఉన్నారు ప్రభా. ఎంతో మంది నిరాశలోనే ఉన్నారు ప్రభా. మాకు ఎవరు వాక్యం చెప్తారు, మమ్మల్ని ఎవరు దర్శిస్తారు, మమ్మల్ని ఎవరు పలకరిస్తారు, మాకెవరు సహాయం చేస్తారు, మాకెవరు రక్షణ మార్గంలో నడిపిస్తారని అనేక ఆత్మలు ఎదురు చూస్తున్నాయి ప్రభా. అయ్యా, మాకు అటు కృపను దయచేయండి ప్రభా. అయ్యా, అటువంటి కృపను మాకును దయచేయండి నాయన. అయ్యా, అది మా బిడ్డలకి దీవెన ప్రభా. అయ్యా, మా బిడ్డలకి దీవెనయ్యా. అయ్యా, మా బిడ్డలకి అది దీవెనయ్యా. ఇతరులకు సువార్తను అందించట్లో ప్రభా మేము అయ్యా ప్రయాసపడితే అది నా కుటుంబానికి, మా కుటుంబానికి దీవెన ప్రభా. ఆ రీతిగా మాకు సహాయము చేయి ప్రభా. ఆ రీతిగా మాకు సహాయము చేయండి తండ్రి. నీ కొందన పరిశుద్ధుడా, జీవాధిపతి, నీ కొందనాలయ్యా.
మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. నీ వాక్యం దినదినం మీరు బోధిస్తున్నావు, నేర్పిస్తున్నావు నాయన. అనేక విషయాలు మీరు మాకు బోధిస్తున్నందుకు కొరకే కృతజ్ఞతలు నాయన. వినిన వాక్యములు తండ్రి విడిచిపెట్టిపోనీయకుండా తండ్రి నీ వాక్యములకు మమ్మల్ని మేము లోపరుచుకోవడానికి సహాయం చేయ. నీ వాక్యానికి మమ్మల్ని మేము లోపరుచుకోవడానికి కృప అనుగ్రహించండి నాయన. మంచి ప్రయాణాన్ని మీరు బిడ్డలకు దయచేయండి. మీరే మహిమ ఘనత ప్రభావం పొందుకోమని యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయించున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. Praise Lord.